బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కాబట్టి దేవునితో కూడా మనం కొన్నిసార్లు గొడవ పడుతుంటాం. అయ్యా అదెందుకు చేయవు నాకు, ఇదెందుకు చేయవు అని కూడా మనం అనొచ్చు. దేవుడు శోధించండి అన్న అని కూడా ఆయనే చెప్పాడు కొన్ని సందర్భాల్లో. అయితే జంతువులు కూడా దేవునితో గొడవ పడుతూ ఉంటాయంట. అవి గొడవ పడుతూ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక కాకి మాట్లాడుతుందంట. ఏం తెలివి ఉంది దేవునికి, తెలివి లేదు ఏం లేదు అంటా ఉందంట. ఎవరికి లేదంట తెలివి? దేవునికి తెలివి లేదు ఏం లేదంటా ఉందంట. అంటే ఆయన అన్న అంట, ఏం తెలివితో ఒక పని చేశాడు దేవుడు, ఏమైంది నీకేం నష్టమైందంటే, చూడు నేను ఎట్లున్నానో నల్లగా మసి ఉన్నట్టున్నాను, ఎట్లయినా నన్ను పుట్టించేది అని కాకి ఆయన దగ్గర అంటా ఉందంట. అట్లనా, ఓహో నువ్వు నల్లగా ఉన్నందుకు నీకు సంతోషం లేదా, మరి ఎట్లా ఉండాలనుకున్నావంటే తెల్లగా పావురం ఎలాగుందో అలాగ ఉండాలని నాకు ఇష్టం ఉన్నది. అయితే పావురానికేమో తెల్లని రంగు ఇచ్చాడు, నాకు చూస్తే మసిలాగా నల్లటి రంగు ఇచ్చాడు దేవుడు అని కాకి ఆయనతో అంటా ఉందంట. అప్పుడు ఆయన అన్నాడంట దైవ జ్ఞానంతో, సరే నీకు మనశ్శాంతి లేదు కదా నువ్వు నల్లగున్నందుకు, పావురం తెల్లగుందని నేను తెల్లగా ఉంటే బాగుండు అనుకుంటున్నావు కదా, ఒకసారి పావురం దగ్గరికి వెళ్ళి నువ్వు సంతోషంగా ఉన్నావా, మనశ్శాంతి ఉందా నీకు అని పోయి శుభ్రంగా అడిగి రాపోయి ఏం చెప్పొద్దో అన్నాడంట. ఇది నేరుగా పావురం దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా ఉన్నావా నువ్వు, సంతోషం ఉందా నీకు అని అడిగిందంట. నాకేం సంతోషం లేదు. ఏమైంది నీకేమైంది అంటే, ఎందుకో దేవుడు నన్ను ఎట్లా పుట్టించాడు, తెల్లగా ఉంటే నాకు ఇష్టం లేదు, మరి ఎట్లా ఉండాలని నీకు ఇష్టం ఉంది అని అంటే, చాలా రంగులు ఉండాలని నాకు చాలా ఇష్టం ఉంది, రంగులు రంగులు ఉండాలని ఇష్టం ఉంది నాకు. నాకు చూస్తే తెల్లది, ఇంక దేవునికి ఏం రంగు దొరకలేదేమో, తెల్లగా పెట్టాడు నన్ను అంటే, మరి ఎట్లా ఉండాలని ఎవరిలాగా ఉండాలనుకుంటున్నావు అని అంటే, చిలుక ఉంది కదా రామచిలుక, ముక్కొక రంగు తోకొక రంగు, ఎన్ని రంగులు ఎంత ముచ్చటంగా ఉంటుంది, దానిలాగా ఉండాలని నేను అనుకున్నాను, నన్నేమో ఇట్లా పుట్టించాడు ఆ దేవుడు, అందుకే నాకు సంతోషం లేదు అని చెప్పిందంట. ఓహో అలాగా, అలాగైతే చిలుక సంతోషంగా ఉంటుందేమో, చాలా రంగులు ఉన్నాయి కదా కాబట్టి చిలుక సంతోషంగా ఉంటుందేమో అని చిలుక దగ్గరికి వెళ్ళి చాలా సంతోషంగా ఉన్నావంట కదా నువ్వు అంటే, ఆ చిలుక అంటుంది, నేనా, నేను సంతోషంగా ఉన్నాను. ఎవరు చెప్పారు మీకు నేను సంతోషంగా ఉన్నాను? నాకేం సంతోషం లేదు. ఎందుకు లేదు, నీకేమైంది సంతోషం లేక? ఎంత చక్కగా ఉన్నావు చూడు, ఎక్కడ కూర్చున్నా ఎన్ని రంగులు ఉంటావు నువ్వు, ఎంత ముచ్చటంగా ఉంటావు అని కాకి ఆ చిలుకను మెచ్చుకుంటూ ఉందంట.
ఎంత రంగులుంటే ఏం చేస్తావు? హాయిగా ఆకాశం అంతా ఎగురొస్తావు నువ్వు. నేను చూస్తే ఈ గూట్లోనే ఉండాలి, ఎప్పుడు చూసినా పంజరంలో పెట్టుంటారు నన్ను. తిరగడానికి లేదు, ఒక మనిషి దగ్గరికి వెళ్ళడానికి లేదు, నా ఫ్రెండ్స్తో వెళ్ళడానికి లేదు, హాయిగా ఆకాశంలో ఎగరడానికి లేదు. పొద్దుస్తమానం నన్ను ఈ గూట్లోనే పెడతారు. దాంట్లో నుండి ఒక ఐదు నిమిషాలు అట్లా ఓపెన్ చేస్తారు, బయటికి పిలుస్తారు, మరి లోపల పెట్టి లాకేసి పడేస్తారు. ఏం సంతోషం ఉంటుంది నాకు? అందుకని నాకు సంతోషమే లేదు అని చెప్పిందంట. అప్పుడు కాకి నెత్తి నోరు కొట్టుకుంటూ మరలా ఈ జ్ఞాని దగ్గరికి వచ్చి చెప్తా ఉందంట, ఏమ్మా అడిగావా, పావురాన్ని కనుక్కున్నావు కదా, ఆ చిలుకను కూడా కనుక్కున్నావా నువ్వు అని అంటే, ఆ కనుక్కున్నాను. చిలుకకు కూడా సంతోషం లేదంట. ఏమైందంట అంటే, ఎప్పుడు చూసినా నన్ను బంధించి ఉంచుతారు, మీలాగా నేను ఆకాశంలో ఎగిరే అవకాశం లేదు కదా, ఈ రంగులతో నాకేం అవసరము, నేను హాయిగా ఆకాశంలో ఎగరాలని నాకు ఇష్టం ఉంది, అందుకబట్టి నేను చిలకగా పుట్టడం నాకు ఇష్టం లేదు, దేవుడు అంత పనికిరాని పని చేసి నన్ను చిలకగా పుట్టించాడు అని సనుగుతూ ఉంది అని చెప్పాడంట. అర్థమైంది కదా? నువ్వు అనుకున్నట్టుగా పావురానికి సంతోషం లేదు, నీకు సంతోషం లేదు, ఆ చిలుకకు కూడా సంతోషం లేదు కదా. అందుకే దేవుడు ఎవరికి ఏమి ఇచ్చాడో దాన్ని బట్టి తృప్తిగా దేవా నీకు కృతజ్ఞతలయ్యా, నన్ను ఇలాగుంచినందుకే నీకు వందనాలని దేవుణ్ణి స్తుతించు. ఎవరి వలె? భక్తుడైనటువంటి ఏలియాకు ఆహారం పెట్టినటువంటి కాకి వలె సంతోషించు, దేవుణ్ణి మహింపరచు అని బుద్ధి చెప్పాడంట. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం వలన గొప్ప జీవాన్ని మనం పొందుకుంటాం. కృతజ్ఞతలు చెల్లించకపోతే సనుగుళ్ళు గొనుగుళ్ళే నీకు ఉంటాయి. కాకి సనిగినట్టుగా, పావురం సనిగినట్టుగా, చిలుక సనిగినట్టుగా నీకు ఎన్నున్నా కూడా ఎన్ని అందచందాలు, ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, దేవుని యొక్క మహిమ, జీవము ఎన్ని ఇచ్చినా కూడా సనిగేవారు సనుగుతూనే ఉంటారు ప్రియుల. సనుగుట వలన నువ్వు దేవునికి దూరం అవుతావు, అపవాదికి దగ్గర అయిపోతావు. అందుకే దేవుడు ఏమని సెలవిస్తూ ఉన్నా అంటే, దేవుణ్ణి స్తుతించడం వలన గొప్ప జీవం మనలోనికి వస్తూ ఉన్నదని చెప్పుకున్నాం కదా. ఆశీర్వాదములు మనం పొందుకున్నట్లుగా దేవుడు అలాంటి కృపా భాగ్యం సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.